Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఉదయాన్నే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. టీ తాగేసి ఇంకా మా పిల్లలు ఇద్దరిని ఇక్కడ చదివిస్తున్నాను అనమాట. పాప అయితే కూర్చొని టేబుల్ చెప్తా ఉంది. ఇంకా స్కూల్ ఓపెన్ చేసే వరకు కొంచెమన్నా బేసిక్స్ మళ్ళీ స్టార్ట్ చేద్దాము, మర్చిపోకుండా ఉంటారు అని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత వీడియో పెద్దగా షూట్ చేయలేదు కానీ ఇంకా ఆ రోజు మధ్యాహ్నంకి వచ్చేసి సాటర్డే అనమాట. గుత్తి వంకాయ చేసి కలర్ రైస్ చేశాను. ఇంకా మార్నింగ్ గుత్తి వంకాయ చపాతీ చేసి మధ్యాహ్నంకి ఇక్కడ కలర్ రైస్ ఒక్కటి చేశాను అనమాట, కూర ఉండిందని. ఇంకా భోజనానికి అయితే పెట్టేసుకున్నాం ఇక్కడ నలుగురం కూర్చొని తిందాము అని. తిన్న తర్వాత బట్టలు అయితే ఐరన్ చేయాలి. ఇంకా ఫస్ట్ తినేసి తర్వాత పెట్టుకుందామని అప్పటికి కొంచెం స్టార్ట్ చేశాను ఐరన్ చేయడము. ఇంకా టైం అవుతుంది, మళ్ళీ లేట్ అవుతుంది భోజనానికి అనేసి తిన్న వెంటనే పడుకోకూడదు కదా అని మళ్ళీ తినడం స్టార్ట్ చేసాము. తినేది అయిపోయిన తర్వాత ఉన్నవన్నీ ఐరన్ చేశాను అనమాట. ఇంకేం చేస్తావు, పనులన్నీ స్టార్ట్ అయిపోయాయి, రొటీన్ స్టార్ట్ అయిందనమాట. స్కూల్ ఓపెన్ అయ్యాయి అంటే ఇంకా ఇంట్లో పనులన్నీ కామన్. ఇంకా ఇదిగోండి కొన్ని వేసి పక్కన పెట్టేశాను. ఇంకా అన్నం తినేసి మళ్ళీ తర్వాత ఉన్నవి స్టార్ట్ చేద్దాము అని ఇదిగోండి చేయాల్సినవి ఇక్కడ ఉన్నాయి. చేసినవి టీ పై మీద పెట్టేశాను అనమాట. ఎక్కువ అంటే మా బాబువి మా హస్బెండ్వే ఉంటాయి. కొన్ని ఫోల్డింగ్ చేయాలన్నమాట, మడత పెట్టాలి. ఇంక ఇక్కడ పెట్టేశాను. ముందు రోజు అన్ని వాషింగ్ మిషన్లో వేసాను ఊరు నుంచి వచ్చిన తర్వాత. ఇంకా సాయంత్రం అయితే పిల్లలకి ఇక్కడ స్నాక్స్ కోసము వర్షం పడుతుంది అని కారం బొరుగులు కలిపేసాను అనమాట. ఫుల్ అనుకోకుండా అప్పుడప్పుడు వర్షం స్టార్ట్ అయింది. స్నాక్స్ ఏమైనా తినాలి అంటుంటే ఇంకా బొరుగులు ఎలాగో ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కదా అనేసి అప్పుడప్పుడు ఇంకా తర్వాత వేసి కారం బొరుగులు అయితే కలిపేశాను. ఇంక ఇందులోకి ఉల్లిపాయలు కలిపిచ్చే కట్ చేసి ఇచ్చేసాను అనమాట. తిన్నారు, ఇంకా బాగుండే వర్షం పడుతుంటే. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇది మార్నింగ్ వచ్చేసి పొంగలి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు పొంగలి చట్నీ ప్రిపేర్ చేసి మధ్యాహ్నంకి వచ్చేసి చికెన్ తీసుకొచ్చాడనమాట. ఇంకా చికెను చపాతీ వైట్ రైస్ చేశాను అనుకుంటా. ఇంకా కొంచెం లివర్ కూడా తీసుకొచ్చారు. లివర్ తీసుకొస్తే దాన్ని liverfry కూడా చేశాను అనమాట, చూపిస్తాను. ఇంక ఇక్కడ పొంగలి కోసం తాలింపు పెట్టేశాను అనమాట. ఇదిగోండి చికెన్ అంటే సండే అంటే మామూలుగా ఉండదు కదా, ఇది సండే రోజు లాగా అనమాట. చికెన్ వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకొచ్చారు. పిల్లలు chikenpakoda అడుగుతూ ఉన్నారనమాట. మా పాప ముందు రోజు నుంచి అడుగుతుంది. వర్షం పడింది కారం బొరుగులు కలిపానని చెప్పాను కదా, సాటర్డే తినకూడదులే అనేసి తీసుకురాలేదు. సాటర్డే తినమన్నమాట అడుగుతూ ఉంది. ఇంకా సాటర్డే కూడా కాదు, ఫ్రైడే రోజు మా హస్బెండ్ కాల్ చేస్తారనమాట. వర్షం పడుతుంది కదా చికెన్ ఏమైనా తీసుకురావాలంటే వద్దులే సండే తెచ్చుకుందాము, ఈరోజు ఫ్రైడే నైట్ అయిపోయింది ఎలాగో, ఇంకా నెక్స్ట్ సాటర్డే కదా ఎందుకు సండే రోజు తెచ్చుకుందామని చెప్పాను ఫోన్లో. ఇంటికి వచ్చిన తర్వాత అదే అన్నాడు అనమాట, చికెన్ తెస్తా అంటే వద్దన్నావు అంటే సొరకాయ కూర చేశాను కదా అది ఉంది, ఎందుకు ఊరికే అయిపోదు వేస్ట్ అయిపోతుంది, ఇంకా సండేనే ఉంది కదా మళ్ళీ సండే ఎలాగో తింటాము అనేసి వద్దని చెప్పాను.
అని వచ్చిన తర్వాత ఆ మాట అంటే మా అమ్మాయి వినేసి, లేదంటే బిర్యానీనో chikenpakoda ఏదో ఒకటి తీసుకొస్తుంటే ఒక్క మాట చెప్పింటే నువ్వు అని అంటే నేను ఈ మాట అన్నాను అనమాట. ఇంకా నైట్ అయింది కదా మళ్ళీ తినడం ఎందుకు, నైట్ టైం నాన్ వెజ్ అనేసి వద్దని చెప్పేశాను. ఇంకా మా అమ్మాయి అడుగుతూనే ఉంది chikenpakoda తేవచ్చు కదా డాడీ అనేసి, నేనే వద్దులే అని చెప్పేశాను అనమాట. దానికోసము ఇదంతా జరిగింది. chikenpakoda కోసమే సండే రోజు ప్లాన్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ పొంగలి చట్నీ రెడీ అయిపోయింది. తినేసి వంట చేయాలి. వంట అంటే ఓన్లీ చికెను రైస్ చేశాను అనమాట. చపాతీ చేసి మధ్యాహ్నంకి రొట్టె చేద్దామంటే పిండి లేదు అయిపోయింది. ఇంకా హస్బెండ్ పట్టించుకొస్తానులే అనేసారు. చికెన్ ఇంటికి రాకముందే పూజ అనేది చేశాను అనమాట. త్వరగా లేచి ఇల్లంతా ఊడ్చి తూడ్చి స్నానం పూజ చేసేసాను. ఇంకా త్వరగా లేస్తే పనులు కూడా తొందరగా అయిపోతాయి కదా అనేసి ఇంకా అన్నీ అయ్యి టిఫిన్ తిన్నా అంటే టిఫిన్ రెడీ చేశాను అంతే, ఇంకా తినలేదు. కర్లీ చికెన్ తెస్తే తెస్తూ తెస్తూ చెప్పాను కదా స్టోరీ. ఇంకా కొంచెం లివర్ కూడా ఎక్కువే తీసుకొచ్చాడు అనమాట. మరి అడిగి వేయించుకొచ్చాడో లేదంటే ఎక్కువ వేసారో తెలియదు కానీ అడగలేదు. పిల్లల కోసం ఇక్కడ liverfry చేస్తున్నాను. పొంగల్ చేస్తే సరిగా తినలేదు, ఒక రెండు మూడు స్పూన్లు తినేసి ఇంకా లివర్ చూసేసరికి లివరే మొత్తం తినేసారనమాట. నేను ఫోన్ మాట్లాడుతుంటే ముగ్గురు కలిపి తినేశారు, డాడీ పిల్లలు ఇద్దరు తినేశారనమాట. లివర్ను బాగా కడిగేసి వాటర్లో ఇంకా చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తే బాగుంటుంది, నేను అలానే వేసేసాను అనమాట. ఇంకా కొంచెం బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. తర్వాత ఉప్పు కారం వేసి కలిపేసుకోవడమే అనమాట. ఇక్కడ గిన్నెలో చూపించేది chikenpakoda కోసము కలిపి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. చూపిస్తాను అది కూడా లాస్ట్లో, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే మాత్రం. ఇంకా ఇక్కడ చికెన్ గ్రేవీ కోసము అన్నీ వేసి కలిపి పక్కన పెట్టేశాను. ఎప్పుడైనా సరే ఇలా కలిపి పెట్టేసామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ముక్కలకు ఉప్పు కారం మసాలా బాగా పట్టుకుంటుంది. అన్నీ కలిపి ఇలా పక్కన పెట్టేశాను. ఇంకా liverfry చూపిస్తాను ఇప్పుడు. బాగా ఎర్రయ్యేదాకా ఫ్రై చేసుకొని ఇందులో ఉప్పు కారం వేసేసుకోవడమే అంతే అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అస్సలు నేను దీని టేస్ట్ కూడా చూడలేదు, కనీసం ఉప్పు కారం అయిందని కూడా నోట్లో పెట్టుకోలేదన్నమాట. పిల్లలు ఇద్దరు వాళ్ళ ఆయనే బాగా తిన్నారు, పిల్లలు ఇద్దరు బాగా తిన్నారు. వాళ్ళ డాడీ కూడా ఒకటి రెండు ముక్కలు తినుంటాడు నాకు తెలిసి అంతే. ఇంకా సర్లే టిఫిన్ తినలేదు కదా సరే లివర్ అన్న తినను నేను వదిలేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి రైస్ చపాతీ చికెను. ఇంకా పిల్లలు చూడండి ఇక్కడ ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. సెల్లుల ప్రభావం పిల్లలపై చాలా ఉంటుంది. అందులో మంచి కొన్ని చెడు కొన్ని. మంచి అని చెప్పొచ్చు ఇది మాత్రము, ఎందుకంటే వాటర్ అంతా దీన్ని గిన్నెలలో తీసుకొని వాటర్తో ఐస్ శివలింగం చేస్తున్నారనమాట. ఇది సెల్లులలో బాగా ఒకప్పుడు వైరల్ అయ్యింది కదా ఈ వీడియో. ఇలాంటివి వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎలా గుర్తొచ్చిందో ఏమో కానీ ముందు రోజే ఇలా వాటర్ వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంక ఇలా స్టోర్ చేసుకున్నారనమాట. ఇదల్లా తీసి కుస్తీ పడతా ఉన్నారు, ఇది రావట్లేదు అనేసి స్పూన్ తీసుకొని కొట్టేస్తూ ఉన్నారనమాట. వాటర్తో ఐస్ లింగం చేసేసుకొని బాగా ఆటలు ఆడారు. స్కూల్ లేకపోతే ఇలానే ఉంటుంది. చూస్తే సెల్ చూడడమా, లేదంటే టీవీ చూడడమా, లేదంటే ఇలా ఏదో ఒకటి ఆటలు ఆటలు ఆడడం మాత్రం చాలా తక్కువ.
దీన్ని కొట్టి కొట్టి తీసి ఫైనల్గా చేశారనమాట. అది కూడా చూపిస్తాను మీకు. వీళ్ళకి ఐడియాలు ఎక్కడి నుంచి వస్తాయో ఏమో కానీ ఇంకా పువ్వులు పెడతా, బొట్లు పెడతా, ఊదిబత్తి వెలిగిస్తా అంటే ఏం వద్దు, అవసరం లేదు, ఊరికే ఆడుకొని లేదంటే పడేస్తా అని చెప్పేస్తే కొద్దిసేపు ఆడుకొని అది కరిగిన తర్వాత ఇంకా వాటర్ మొత్తం పడేసి కొద్దిసేపు ఆడుకున్నారనమాట. హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఒక్క వారం రోజులు ఈడ ఉన్నారు అంతే. హాలిడేస్ ఇవ్వకముందే ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే పెళ్ళి ఉందని ఊరు వెళ్ళిపోయాము. మళ్ళీ వచ్చిన వెంటనే అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు ఫైనల్గా స్కూల్ తెరిసే ముందు కదా అని వచ్చి ఒక వారం ఉండి మళ్ళీ వెళ్ళి ఒక టూ డేస్ ఉన్నారు అంతే. ఇదిగోండి ఫైనల్గా అయితే చేసేసారు చూడండి, బాగా వచ్చింది. ఇంకా వీళ్ళు ముక్కుకోవడం, ఆడుకోవడం మామూలుగా లేవన్నమాట ఆటలు, బాగా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చూడండి ఇద్దరు ముక్కుతా ఉన్నారు, వీళ్ళ ఆనందం. పిల్లలంటే అంతే కదా. సరే ఏదో ఒకటి ఆడుకోవాలని వదిలేసాను అనమాట. ఆ వాటర్ మొత్తం కరిగిన తర్వాత తీసేసి వాళ్ళే ఇంకా ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేశారు. మళ్ళీ సాయంత్రం పిల్లల కోసము ఇంకా chikenpakoda వేస్తున్నాను. వేసాను కూడా, పిల్లలు తింటున్నారనమాట. సైడ్ ఆనియన్ కూడా కావాలంటే కట్ చేసి ఇచ్చాను. టేస్ట్ మాత్రం చాలా బాగుండింది అనమాట. సేమ్ మనం బయట ఎలా కొంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది టేస్ట్ మాత్రం. పిల్లలిద్దరు చాలా బాగా తిన్నారు. నేను ఒక త్రీ పీసెస్ అలా తింటాను అంతే, నేను మా ఆయన. పిల్లలిద్దరు బాగా తిన్నారు. ఎక్కువేం చేయలేదు, చూపించాను కదా అంతే అనమాట. బయట అయితే ఎన్నిసార్లు వేయించిన ఆయిల్ చేస్తారో దాంట్లోనే వేస్తూనే వేస్తూనే ఉంటారు. ఆయిల్ చూస్తే నల్లగా ఉంటుంది. ఇంకా బయట మాత్రం కొనడం చాలా తక్కువలేండి, ఏమన్నా ఇంట్లోనే చేస్తానన్నమాట. ఇంకా ఈరోజు లాగైతే ఇదే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా పిల్లలు తింటూ ఉన్నారనమాట.